హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి శివకృష్ణ ఫ్రమ్ Nellore. 5వ డివిజన్లో సత్యనారాయణపురం శ్రీహర్ష స్కూల్ పక్క వీధిలో ఇంతకుముందు 2019 నుంచి 24 దాకా జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ప్రతి వీధికి వచ్చి చెత్త తీసుకెళ్లే వాళ్ళు. సందులో ట్రాక్టర్ పట్టకపోతే ఆటో వచ్చేది. ఆటో రాలేని పక్షంలో చిన్న తోపుడు బండి లాంటిది వచ్చి చెత్త తీసుకెళ్లే వాళ్ళు. ఇప్పుడు అడిగితే ఇంటికి వచ్చే వాళ్ళని అడుగుతుంటే మేడంని అడగమంటున్నారు. ఆ మేడం ఏమో సరిగా రావట్లేదు. ఆటో అడిగితే ఆటో లేదంటున్నారు. సరే తోపుడు బండి తీసుకురండి అంటే తోపుడు బండి తీసుకురావట్లేదు. ఇంతకుముందు 5 ఏళ్ళు ఉన్నప్పుడు నీట్గా వచ్చి చెత్త తీసుకెళ్లేవాళ్ళు. ఇప్పుడు ఈ వీధి చివరి నుంచి ముసలోళ్ళు కుర్రోళ్ళు అందరూ మేము వచ్చి ఈ ట్రాక్టర్కి వేసుకోవాలా, ఇంకా గట్టిగా మాట్లాడుతుంటే అప్పుడు వచ్చి తీసుకెళ్తున్నారు. కాలువల్లో తీసింది 4-5 రోజుల తర్వాత వచ్చి తీసుకెళ్తున్నారు. కాలువలు సరిగా తీయట్లేదు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇది పరిస్థితి.